ఎక్కడో కాశీపట్నం దగ్గర ఒక కొత్తగా వెంకటేశ్వర స్వామి వెలిసిందని చెప్పి చాలా మందికి ఈ విషయం తెలుసు. నిజమే, ఇదిగో నా వెనకట్ల కనిపిస్తుంది అదే ఈ మందిరం. ఈ యొక్క మందిరం, ఈ కొండల పేరు వైకుంఠగిరి అంటారు. ఈ వైకుంఠగిరిపై వెలిసి ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత అనంత వెంకటేశ్వర స్వామి. ఈయన పేరు అనంత వెంకటేశ్వర స్వామి. ఈ వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నారంటే పెద్దపాడు అనేటటువంటి గ్రామానికి దగ్గరగా ఉన్నాడు. ఈ పెద్దపాడు అనేటటువంటి గ్రామం డీకే పర్తి అని చెప్పి ఒక పంచాయతీలోకి వస్తుంది. డీకే పర్తి ఇది మీకు ఎస్కోర్ దగ్గర నుంచి 30 కిలోమీటర్లు వస్తుందండి. అదేవిధంగా ఎస్కోర్ దగ్గర నుంచి మీరు ఎక్కడ కట్టేవాలంటే కాశీపట్నం దగ్గర రైట్ సైడ్ కట్టేవాలి. కాశీపట్నం దగ్గర నుంచి ఇక్కడికి ఖచ్చితంగా 20 కిలోమీటర్లు దాదాపుగా వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే పంతులు కూడా మన తెలుగువారు కాదు, మధ్యప్రదేశ్ ఉజ్జయిని మహంకాళి దేవస్థానంలో అర్చకత్వం పొంది, అంటే ట్రైనింగ్ పొందుతారు కదా, ఆ యొక్క దేవస్థానం సంబంధించినటువంటి వేద పాఠశాలలో ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళు. చూడండి ఎంత పెద్ద దేవాలయమో, గాలిగోపురం కూడా చాలా పెద్దది ఉంది. ఎంత పెద్దగా ఉందంటే మీకు చెప్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఎదురుగా మీకు కనిపిస్తుంది చూడండి, తాటిపూడి రిజర్వాయర్.
తాటిపూడి
తాటిపూడి రిజర్వాయర్ మీకు చాలా ఆనందంగా ఆహ్లాదంగా. అక్కడ ఈ రామానుజాచార్య యొక్క స్టాచ్యూ కూడా ఉంది. అక్కడ ఫోటోలు దిగవచ్చు. చాలా మీరు ఎక్కడెక్కడికో ఏదో దేశం వెళ్ళి ఉద్ధరించవసరం లేదు. మన దేశంలోనే ఎన్నో అందమైన ఆహ్లాదకరమైన చిత్ర విచిత్రాలు ఎన్నో మన దేశంలో మన పక్కనే ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడికో వెళ్ళవసరం లేదు. కాబట్టి మీరు గమనించి ఈ యొక్క అనంత వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోండి. మీ ఇంట్లో అనంతమైన సంపద ఉండాలని, మీ ఇంట్లో అనంతమైన ఆరోగ్యం కలగాలని చెప్పి ఈ భారతానంద మహారాజ్ కోరుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,